ముందుగా డాక్టర్ బ్రహ్మర్షి పత్రి సార్కి మరియు స్వర్ణమాల అమ్మకి పాదాభివందనాలు.
కూర్చొని చెప్పు. ఈయన పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తుంటాడు, మామూలు వాడు చూడాలి, చిన్న మనిషి కానీ చాలా పెద్ద కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు. అలాగే ఈరోజు 12 గంటలకు శ్రీ భరత్ విశాఖపట్నం ఎంపీ గారు వస్తున్నారు. దయచేసి పెద్ద సంఖ్యలో ఈ ప్రాంగణంలోకి అందరూ ఉండవలసిందిగా కోరుతున్నాం.
సింపుల్గా 2 వర్డ్స్లో చెప్పేస్తా. మేడ్చల్ మల్కాజ్గిరిలో అంటే మాకు దామోదర్ రెడ్డి సార్ మమ్మల్ని నమ్మి యువత అందరికీ అవకాశం ఇచ్చినందుకు సార్కి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అంటే ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరిలో గురువులతో ఎన్నో ధ్యాన కార్యక్రమాలు, శాకాహార ప్రచారము, చెట్లు నాటడం మన పిఎస్ఎస్ఎం తరపున కొన్ని ప్లేసెస్లో, అలాగే వెస్ట్ మారేడుపల్లిలో ఒక పత్రిజీ మెడిటేషన్ సెంటర్ రీసెంట్గా స్టార్ట్ చేశాము. అలాగే నాచారంలో కొన్ని మెడిటేషన్ సెంటర్సు. ఇప్పుడు ఏంటంటే సార్ గైడెన్స్లో మేము సార్తో డిస్కస్ చేసాం, దామోదర్ రెడ్డి సార్తోని ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాము. అంటే ప్రతి మండలికి, మేడ్చల్ మల్కాజ్గిరిలో ప్రతి మండలికి పబ్లిక్ పిరమిడ్స్ కోసము దాని అంతా ప్రాజెక్ట్ రెడీ అయింది. ఇప్పుడు సార్ నేను గవర్నమెంట్కి అదంతా ఫైల్ సబ్మిట్ చేసి అందరికీ ఉపయోగపడేలాగా అవి పిరమిడ్ సెంటర్స్ తీసుకొస్తాము. అలాగే ఇంకా లాస్ట్ ఒకటి
మేఘమురళి గారు, మీరు మా జిల్లా నుండి అట్లా కూర్చుంటే ఎట్లా సార్? రండి పైకి, కనీసం ఫోటో అన్న రండి రండి.
రండి సార్.
అరే మర్చిపోతే ఎట్లా మమ్మల్ని? మీరు హైదరాబాద్ కాదు, ఇప్పుడు మా మేడ్చల్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నారు, గణపూర్లో.
అలాగే ఇంకొక అంటే ఇంకా త్వరలో హైదరాబాద్లోనే ఫస్ట్ టైము 111 మంది నాగసాధువులతోని మెగా శాకాహార ర్యాలీ చేయబోతున్నాము. సో అది తర్వాత అనౌన్స్ చేస్తాము. Thank you sir, Damodar Reddy సార్కి మా మీద ఈ నమ్మకం ఉంచి అవకాశం ఇచ్చినందుకు thank you, thank you, thank you.
మన బోడుప్పల్లో ఎన్ని పిరమిడ్లు ఉన్నాయి చెప్పు.
బోడుప్పల్లో దత్తసాయి పిరమిడ్ అని శంకర్ నగర్ కాలనీలో ఉంది, ఉప్పల్ డిపో బ్యాక్ సైడు.
మురళి సార్
అలాగే శ్రీపాద శ్రీవల్లభ పిరమిడ్ ఉంది, ఆత్మానంద పిరమిడ్ ఉంది ఉప్పల్లో, అలాగే బీరప్పగడ్డలో ఒక పిరమిడ్ ఉంది. ఇలా చాలా పిరమిడ్స్ ఉన్నాయి. Thank you sir, thank you.
thank you.